ఇవ్వడం ద్వారా మనం పొందేది. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం ఎవరికైనా మనస్ఫూర్తిగా ఏదైనా ఇచ్చినప్పుడు మనలో ఎన్ని మంచి భావాలు కలుగుతూ ఉంటాయో? అందరికీ నమస్కారం. నేను మీ Soujanya, spiritual wellness coach and Sanskrit tutor. అందరికీ నమస్కారం. నేను మీ Soujanya, spiritual wellness coach and Sanskrit tutor. నేను ఒక స్పిరిచువల్ వెల్నెస్ కోచ్గా చాలామందిని గమనించినప్పుడు భగవద్గీత నేర్చుకుంటూ దానిని ఇతరులతో పంచే వాళ్ళలో చాలా అంతరంగ మార్పులు కలుగుతూ ఉంటాయి. వారు ఆ జ్ఞానాన్ని పంచేటప్పుడు వారి అంతరంగం, మనస్సు మరింత బలంగా మారుతూ ఉంటాయి. మనసు ప్రశాంతంగా మారి మరింత సంతోషంగా ఉంటూ ఉంటారు. మీకు తెలిసిన ఏదైనా మంచి శ్లోకాన్ని ఇతరులకి చెప్పండి. మీరు ఇచ్చినటువంటి ఆ జ్ఞానం తిరిగి మీకు ఆత్మసంతృప్తిగా వస్తుంది. మీ లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని పంచండి, ప్రశాంతతని తిరిగి పొందండి. నా భగవద్గీత పీస్ విత్ ప్రాక్టీస్ అనేటటువంటి సెషన్లో జాయిన్ అయ్యి మీరు కూడా దీన్ని చక్కగా అనుభవించవచ్చు.